Audio Jungle. Audio Jungle.
ఆ పక్క ఆ పక్క ఆ పక్క.
రాండి, అంతా రాండి. ఒకసారి నిలబడితే కాదు, అంతా ఒకే నిలబడితే నేను ఎత్తులో ఉంటాను మాట్లాడుకుంటాను.
అది మళ్ళా తీసుకున్నా లాంగ్ షాట్ కొట్టినా.
అయితే నువ్వు బాగున్నావు కానీ.
అన్ని పదివేలు పదహైదు వేలు దాతలు ప్రతి ఒక్కరు కూడా పదివేలు పదహైదు వేలు ఇరవై ఐదు వేలు వరకు మన ఆటి నుంచి వస్తామన్నా, అవునా?
అంగడిలో పోయిలే, అంగడిలో పోరా,
అంటే ఆటి నుంచి వస్తాము,
ఇట్లా పోతాను కదా,
ఆటి నుంచి ఇట్లా వస్తాము.
మళ్ళీ ఇట్లా వస్తామా?
ఆ పక్క అలా.
ఇక్కడ బాలా, అక్కడ తిరుక్కో బాలా.
వస్తాం, కవర్ అవుతుంది,
ఫోటో ఫోటో అక్కడ తిరుక్కో.
కవర్ అవుతాను.
నువ్వు అక్కడ తిరుగు, నువ్వు తిరుగు, ఫోటో తీస్తారా?
అది తీసుకొని చెక్ ఇచ్చేదా?
అట్లా ఉండండి ఒక నిమిషం.
ఎంత రాయాలా అంటే రాయమ్మా, ఎంత ఆటికి పోయింది ఇలా. సరేలే.
ధర్మవరం ధర్మవరం పట్టుచీరల వ్యాపారస్తులు మరియు వారి అనుబంధ సంస్థలు, చేనేత కార్మికులు అందరికీ ధర్మవరం పట్టుచీరల వ్యాపారస్తుల సంఘం వారి నమస్కారములు. విజయవాడ వరదల వలన అతలాకుతలమైన కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయుటకు విరాళములు స్వీకరించుటకు మీ ముందుకు గిర్రాజు రవి గారి ఆధ్వర్యంలో అసోసియేషన్ సభ్యులు వస్తున్నారు. కావున సహృదయంతో విరాళములు ఇయ్యవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ధర్మవరం పట్టుచీరల వ్యాపారస్తుల సంఘం, ధర్మవరం.
ధర్మవరము పట్టు చీరలు తయారీదారులు వ్యాపారస్తులకి నా నమస్కారములు. ఈరోజు పద్నాలుగో తారీఖు విజయవాడ వరద బాధితుల సహాయార్థం వ్యాపారస్తులందరూ వారికి ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి ఒక పిలుపు గతంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు పదకొండు గంటల పైనుంచి పుట్లమూడు వద్ద నుంచి వ్యాపారస్తులందరినీ కలిసి సహాయం అర్థిస్తే దాదాపు ఇరవై ఐదు షాపులు రెండు లక్షల వరకు ఉదారంగా, ధారాళంగా, సంతోషంగా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇంకా అందరి షాపులు కూడా వ్యాపారస్తులంతా వీలైనంత ఎక్కువగా ఆర్థిక సహాయం అందిస్తే మన ధర్మవరం పట్టణము అనేది ఒక ధర్మ ధర్మంతో ఎక్కువగా ముడిపడింది. సహాయం అనేది ఒక ధర్మవరం పట్టణంలోనే గతంలో ఎంతో చేసింది, భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి నిరూపణ చేయడం జరుగుతూ ఉంది. ఎంతో ఉదారంగా, సంతోషంగా మా వంతు మేము కూడా సాయం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దాదాపు అనుకున్నంతకన్నా ఎక్కువగా వారే స్వయంగా నాదింత ఇస్తానని చెప్పేసి రావడం అనేది ఎంతో సంతో సంతోషము. ఎందుకంటే అసోసియేషన్ కూడా విజయవాడని ఎక్కువ ప్రత్యేకంగా తీసుకోవడం ఎందుకు జరిగిందంటే మనకు విజయవాడతో ఎంతో అనుబంధం ఉంది. గత తరతరాల నుంచి వ్యాపారస్తు వ్యాపారం చేసుకుంటూ వారు కూడా ఆర్జిస్తున్నారు. మన పట్టు చీరలు అమ్ముకొని లాభాలు ఆర్జిస్తూ ఉన్నారు. మనం కూడా ఎంతో లాభాలు ఆర్జించినాము. ఇప్పటి పరిస్థితుల్లో ఇక భవిష్యత్తులో కూడా వాళ్ళని మళ్ళా తిరిగి వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా మనం కూడా వాళ్ళని ప్రోత్సహించాలా, ఆర్థిక సాయం కూడా చేయాలా, మరి వాళ్ళు కూడా వ్యాపారాలు చేసుకోవాలా. అక్కడున్న ఎంతోమంది ఆర్థిక స్తోమతలు కూడా లేకోకుండా విలవిల్లాడుతూ ఉన్నారు, వీధిన పడినారు, బట్టలు లేక, తినే తిండి లేక, నివాస గృహములు కూడా చిన్న భిన్నమైపోయినాయి. ఇదంతా కొంచెము ఒక స్థితికి రావాలంటే దాదాపు నెల రోజుల పైన పడుతుంది. మరి తద్వారా కూడా వాళ్ళకు కూడా అక్కడ ఉన్న వాళ్ళకు కూడా వ్యాపారాలు కూడా స్తంభించిపోయినాయి. మరి మనం చేసే ఈ యొక్క చిన్న ఉడతా భక్తి సాయం అనేది వారికి ఎంతో సహాయం అవుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా మన ధర్మవరం పట్టణ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో చేపట్టాలని తలంపు జరిగినది. ఆయన కూడా సంప్రదించి రేపటి రోజు ఆదివారం అంటే ధర్మవరం పట్టణము ఇచ్చేయుచున్నారు.
మన సత్యకుమార్ అన్నత గారితో కూడా కలిసి మాట్లాడి ఆయనను కూడా సహాయం అందించమని చెప్పేసి ధర్మవరం పట్టణంలో కూడా ఆయన గతంలో ఒక ఎమ్మెల్యే గారు కూడా ఈ రకంగా సేవ చేసినారు. ఆయన కూడా సహాయం అందించమని చెప్పేసి ఆయన కూడా ప్రత్యక్షంగా ఈ సహాయ కార్యక్రమంలో పాల్గొంటుందని చెప్పేసి మేము కూడా పాల్గొంటే మంచిదని చెప్పేసి మేము కూడా తలిచినాము. ఆ విషయాన్ని ఆయన కూడా తెలియజేస్తాము. ఆయన కూడా వస్తే ఆయనకున్న కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో తెలీదు, అయితే విషయం తెలియజేస్తాము. వస్తే కూడా ఆయన ద్వారా కూడా ఈ సహాయ సహాయక కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సోమవారం నుంచి కూడా యథావిధిగా ప్రతిరోజు ఎన్ని రోజులన్నా కానీ ఈ సహాయ కార్యక్రమాన్ని మేము అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. మరి వ్యాపారస్తులంతా దీన్ని సహకరిస్తారని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.